ఏంద్రా చోటు, ఏం కావాలి? రింగ్ కావాలా? తీసుకో తీసుకో, ఆ, తీసుకో తీసుకో. ఇంకోసారి పట్టుకో, వచ్చేసిద్ది. ఆ, తీసుకో తీసుకో, వచ్చిద్ది. తీసుకో తల్లి. ఆ, లాగు, పట్టుకో, తీసుకో, వచ్చిద్ది. మమ్మ తీసుకోవే. అట అరిస్తే రాదు, తీసుకుంటే వచ్చిద్ది. వెనక్కి తిరిగి ఆ కాలుతో లాగు, వెనకాల కాలుతో వెనక్కి తిరిగి లాగు. రావట్లేదు. తీసుకో తీసుకో తీసుకో, ఫాస్ట్గా వచ్చి తీసుకో. అరిస్తే రాదురా. పాప నీ కష్టం చూడలేక మీ నాన్న తీసిచ్చాడు. ఇప్పుడు ఆ రింగుతో ఆయన ఆడాలి, ఆ రింగ్ తీసుకొని. అదే ఆమె.
దా.
పొళ్ళు దొరదా చోటు? చోటు.